చికెన్ జాయింట్ బిర్యానీ తయారు చేసుకునే విధానం: ముందుగా ఘాటు పెట్టి ఉంచుకున్న 2 లెగ్ పీసులు తీసుకొని చిటికెడు పసుపు వేసుకోవాలి. బాగా పట్టేలా కలిపేసుకొని మీకు తగినంత కారం వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 2 లెగ్ పీసులకి బాగా పట్టేలా ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత 2 టీ స్పూన్ల పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత బాగా 2 లెగ్ పీసులకు బాగా పట్టేలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్లో 3 టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది వేడెక్కాక 2 లెగ్ పీసుల్ని స్లోగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఫ్రై అనేది మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలండి, లేదంటే ముక్కలు అనేది బాగా త్వరగా అడుగు పెట్టేస్తాయి. మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేస్తూ టర్న్ చేస్తూ ఉండాలండి, అడుగు పట్టకుండా. ఇలా కొంతసేపుకి హాఫ్ ఫ్రై అనేది అవుతుంది. తర్వాత కొంతసేపు అలా అటు ఇటు టర్న్ చేస్తూ మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. సైడ్ పెట్టేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలో 2 గ్లాసుల బాస్మతి రైస్ అనేది తీసుకున్నానండి. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక అరగంట సేపు సైడ్కి పెట్టేసుకోవాలి. ఒక డబరా పెట్టుకొని 3 టీ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. కొంచెం వేడెక్కాక అనాస పువ్వు 2, దాల్చిన చెక్కలు 2, 2 యాలకులు, 5 లవంగాలు అనేవి వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు యాడ్ చేసుకోవాలి. ఇలా కొంతసేపు ఫ్రై చేశాక సన్నగా తురుముకున్న 3 ఉల్లిపాయలు అనేవి వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి. సన్నగా తరుముకున్న 3 పచ్చిమిరకాయలు వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా మసాలాని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యంకి గ్లాసున్నర నీళ్ళని పోసుకోవాలండి. మనం 2 గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసు నీళ్ళని పోసేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత మీకు తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం బిర్యానీ మూత పెట్టేసుకోవాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే వాటర్ అనేది బాయిల్ అవుతుంది. మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం అనేది అందులో వేసుకోవాలి. మొత్తం బియ్యం అనేది వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే 80% అనేది బిర్యానీ కుక్ అవుతుందండి. ఇందాక మనం తీసి పెట్టుకున్న చికెన్ లెగ్ పీసులు అందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర అనేది పైన చల్లుకోవాలి. తర్వాత కొంచెం బిర్యానీ మసాలా అనేది పైన యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం మూత పెట్టేసి 5 మినిట్స్ దమ్ అయిన తర్వాత మూత తీసి చూస్తే చికెన్ జాయింట్ బిర్యానీ రెడీ.